నమస్తే అన్న. మరి ప్రస్తుతం చూస్తున్న రాష్ట్రంలో బీజేపీతో పొత్తు పెట్టుకుండటం వల్ల దాదాపు TDP కి ఓటేస్తే మీ రిజర్వేషన్లు అన్నీ పోయినట్టే అని చెప్పి ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం, మరి దానికేం సమాధానం చెప్తారు అసలు?
మళ్ళీ ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచింది. ఎస్సీలు మైనార్టీలు ఏం చేసింది? దాడులు చేసింది. ఎస్సీలని మర్డర్లు చేసి డోర్ డెలివరీ చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం. ఒక గవర్నమెంట్ హోదాలో ఉన్న ఒక సుధాకర్ గారు, డాక్టర్ గారిని నడి రోడ్డు మీద రెండు కాళ్ళు చేతులు కట్టేసి కొట్టడం జరిగింది. దాడులు చేసింది వైసీపీ ప్రభుత్వం. మైనార్టీలు వీళ్ళు చేసే వైసీపీ నాయకులు చేసే అరాచకాలకి ఎంతోమంది మైనార్టీలు ఆత్మహత్యలు చేసుకున్నారు. వీళ్ళు చెప్పట్ల మాటలు వైసీపీ నాయకులు. ఈ రోజున TDP, జనసేన, బీజేపీ రెండు వేల పద్నాలుగులో గెలిచారు గెలిచారు వాళ్ళు చేయవలసిన పరిపాలన వాళ్ళు చేశారు. వీళ్ళు ఈ రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో ఈ మూడు పార్టీలు గెలిస్తే TDP, జనసేన, బీజేపీ పొత్తు కాంపిటీషన్ వల్ల వీళ్ళు గెలుస్తారు. వీళ్ళకి భయం పట్టుకుంది ఏంటంటే వీళ్ళు రేపు గెలుస్తున్నారు, వీళ్ళని ఎలాగైనా ఓడగొట్టాలి అన్న ఉద్దేశంతో ఈ మధ్యలో ఈ పుల్లపోట్లు పెట్టి వీళ్ళని విడగొడతారు. సార్, ఇవన్నీ కూడా జరగని పనులు. ఎస్సీ ఎస్టీల మీద మైనార్టీల మీద దాడి చేసిన ప్రభుత్వం ఏంటంటే వైసీపీ ప్రభుత్వమే. TDP, జనసేన, బీజేపీ ఈ ప్రభుత్వాలు మంచి పరిపాలన ఇస్తాయని చెప్పని చెప్తున్నాం.
నారా లోకేష్ గారు ఒక మహిళల చేతిలో ఓడిపోతున్నారని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా, ఒక కార్యకర్తగా మీరేం చెప్తారు అసలు ఏంటి?
అసలు వాస్తవం చెప్పాలంటే మన ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణ వల్లే ఈ రోజున ఒక బీసీ మహిళ బలైపోతుంది. ఎందుకంటే ఈ రెడ్డిస్ మొత్తం కమ్యూనిటీకి సంబంధించిన ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఇక్కడ రెడ్డి అన్న వ్యక్తి ఓడిపోతే ఆయనకి ఆయన రైట్ హ్యాండ్ కాబట్టి ఆయనకు బాధ ఉంటుంది కాబట్టి మన రెడ్డి ఓడిపోకూడదు లోకేష్ గారు లోకేష్ గారి మీద అన్న భావనలో ఒక బీసీ మహిళను తీసుకొచ్చి ఈ రోజున పోటీకి నిలబెట్టారు. అయినా సరే ఈ రోజున బీసీలు మొత్తం కూడా మంగళగిరిలో మన కాన్స్టెన్సీలో అందరూ కూడా లోకేష్ గారికి అండగా ఉన్నారు. లోకేష్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తాకి సిద్ధంగా ఉన్నారు. ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
అంటే ఈరోజు ఏదైతే చిలకలూరిపేటలో జరిగిన సభలో అటర్ ఫ్లాప్ అయింది, ప్రధానమంత్రికి కూడా సరిగా రక్షణ ఇవ్వలేకపోయిన ప్రభు రక్షణ ఇవ్వలేకపోయారు రెండు పార్టీలు కలిసి అని చెప్పి ఈరోజు ప్రభుత్వం మీద విష ప్రచారం చేస్తున్నారని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు అంబటి రాంబాబు గారు.
ఇప్పుడు వాస్ వాస్తవాలు తెలుసుకోవాలి. చిలకలూరిపేట జరిగిన సభలో ఒక ప్రధానమంత్రి వచ్చారు, ఒక మాజీ సీఎం గారు, ఒక జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు.
అలాంటి ఏరియాల్లో మీరు రక్షణ కల్పించకపోతే మీరు అందరిని కూడా రెడ్డి కమ్యూనిటీ కమ్యూనిటీ సంబంధించిన ఆఫీసర్లు, ఐఏ ఐపీఎస్ ఆఫీసర్లు మొత్తాన్ని కూడా మీరు నియమించుకున్నారు. ఈరోజు ప్రధానమంత్రి సభని అటర్ఫ్లాప్ చేద్దాం అనుకున్నారు, కానీ గ్రాండ్ సక్సెస్ అయింది. మీరు ఇలాంటివి ఇలా తూతు మంత్రాలు ఎన్ని చేసినా సరే సభను ఆపడం మీ వల్ల కాలేదు. చాలా ట్రై చేశారు, సభ సూపర్ సక్సెస్ అయింది. ఈ రోజు చూసుకుంటే సభ దాదాపుగా కూడా చిలకలూరిపేట నుంచి ఎడ్లపాడు వరకు కూడా పదిహేను కిలోమీటర్లు స్తంభించిపోయింది. అంటే మీరు తెలుసుకోవాలి, ఇప్పుడు వైసీపీ నాయకులు తెలుసుకోవాలా, ఇంత దూరం కూడా ట్రాఫిక్ ఆగిందంటే ఎలాగుంటుంది ఈ కాంపిటీషను అని తెలుసుకోవాలా. షోని కరెంట్లు తీసేసి షో చేసింది మీ ప్రభుత్వం. మీ మీ ప్రభుత్వం ముసుగులో ఉన్న ఒక ఐపీఎస్ నా ఆఫీసర్లను కూడా మేము తెలియపరుస్తున్నాం. రాబోయే కాలంలో రేపు మన ఎన్నికల కమిషనర్ గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే అక్కడ ఇబ్బంది కలిగించారో ప్రధానమంత్రి గారిని వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి, విధుల నుంచి బహిష్కరించాలి.
అంటే అన్న ఈరోజు TDP భూస్థాపితం అవుతుంది వచ్చే ఎన్నికల్లో, ఈసారి జగన్మోహన్ రెడ్డి గెలుపుని ఆపలేరు ఎవరో కూడా, ఎంతమంది కలిసి వచ్చినా అని చెప్పి ఇలాంటి సవాల్ చేస్తున్నారు. ఏం సమాధానం చెప్తారు?
బస్తీ మే సవాల్ రెండు వేల ఇరవై నాలుగులో జూన్ నాలుగో తారీఖున నారా Chandrababu నాయుడనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. వీళ్ళు వైసీపీ వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో మే పదమూడో తారీఖున భూస్థాపితం అయిపోతున్నారు. ప్రజలు పిచ్చోళ్ళేం కాదు, వీళ్ళు చేసే పనులు మొత్తం కూడా చూస్తూ ఉన్నారు, వాళ్ళ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వీళ్ళ మాటలు ప్రజలు చేతలు చూపించి ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే అన్న, thank you.
నా పేరు నిరంజన్ అన్న, కేఎల్రావు కాలనీ, Carpenter work.
ఎక్కడన్నా మీది? ఏం చేస్తుంటారు మీరు? Carpenter. మరి మీకు వారం మొత్తం పనులు దొరుకుతున్నాయా? ఏంటి పరిస్థితి, ఎలా ఉంది అసలు?
పనులు లేవు, బాగా డల్గానే ఉంది.
ఆ, అంటే ఎందుకన్నా, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది మీకు?
ఇసుక ఆపేశారుగా, కట్టుబడి లేదుగా, రియల్ ఎస్టేట్ పడిపోయిందిగా.
ఆ, అంటే అందుబాటులోకి ఇంకా రాలేదు, ఐదేళ్ళు అయిపోయింది కదా ఈ ప్రభుత్వం వచ్చాక.
ఇప్పటిదాకా ఏం రాలేదు.
ఆ, అంటే ఈరోజు ఎలా ఉంది? ఐదేళ్ళు అయిపోయింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూశారు కదా, ఆయన ఏం మంచి చేశానని చెప్పి మాట్లాడుతున్నారు, మీకు ఎలా ఉంది అసలు ఈ ఐదేళ్ళు?
మాకైతే ఏం మంచి జరగలేదు.
ఆ, అదే
పని చేసుకునే వాళ్ళైతే మాకైతే ఏం జరగలేదు.
అంటే పథకాలు ఇస్తున్నామని అంటున్నారు కదా.
పథకాలు వచ్చినా పనులు ఉండాలి కదన్న.
పథక.
పథకాలు వస్తున్నాయి కరెక్టే, కానీ పనులు ఏం లేవు కదా.
ఆ,
పథకాలు వస్తే ఇప్పుడు నెలకు పదివేలు వస్తే ఏదో పథకం ఇస్తాడు మనకి. ఆ పథకం ఎన్ని రోజులు వస్తుంది? రెండు రోజులు మూడు రోజులు వస్తుంది. పనులు ఉంటేనే కదా మాకు మూడు వందల అరవై ఐదు రోజులు పనులు లేక మేము.
అదే అన్న, అంటే రాజధాని పనులు జరిగేటప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు రాజధాని ఇక్కడ ఉందనుకున్నా చేతి నిండా పని ఉంటుంది.
ఆ,
రియల్ ఎస్టేట్ ఇక్కడ ఉందనుకోండి, చేతి నిండా పని ఉంటుంది. రాజధాని ఎక్కడికో వెళ్ళిపోయింది. కొన్ని రాజధాని తీసేయండి. ఇసుక ఇసుక బాగా కొరత ఉంది కదా, ఇసుక ఇసుక ఫ్రీ ఇసుక కానీ లేకపోతే ఇసుక ఇంత రేట్ అని అమ్మినా మాకు పనులు ఉంటాయి కదా మూడు వందల అరవై ఐదు రోజులు. అది.
అంటే ఇంకా అంటే ఈ టిప్పర్లు తిరుగుతున్నాయి, లారీల్లో పంపిస్తున్నాం మేము అని చెప్పి.
అది ఎవరు అమ్ముకుంటున్నారో నైట్ పూట ఎవరు తెలుస్తుంది అన్న. అది డబ్బున్నోడు కొనుక్కుంటున్నాడు, డబ్బు లేనోడు ఎవడు కొనుక్కుంటాడు?
ఆ! అంటే గతంలో ఎలా వచ్చేది ఇసుక అనేది అసలు?
గతంలో ఇక్కడ పైన కోరి కోరీలు ఉండేవి, ఎవరు కావాలంటే వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చేది ఇసుక.
అంటే ఏ రేట్‌లోకి వచ్చేదన్న?
అప్పుడు తక్కువ రేట్లు ఉండేవి, ఇప్పుడు డబుల్ రేటు.
డబుల్ రేట్.
అప్పుడంత తాటరకు వెయ్యి రూపాయలు కట్టేవాళ్ళు.
అదే. మరేంటి పరిస్థితి ఏంటన్న ఈరోజు కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి? ఏంటి?
కరెంటు బిల్లులు డబల్ అయిపోయినాయి అన్న. మేము సంపాదించేదానికి ఒక రోజు మాకు రోజుకు వస్తే ఎనిమిది వందలు వస్తుంది.
ఆ!
ఒక రోజు పనిచేసిన కష్టం అంతా రెండు రోజులు రెండు రోజులు కష్టం పడిన కష్టం అంతా ఒక రోజు ఒక ఒక నెల కరెంటు బిల్లుకి వెళ్ళిపోతాం.
అదే. అంటే ఈరోజు మళ్ళీ నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎలా అనిపిస్తుంది అన్న, ఏం చెప్తారు?
గెలవాలిగా, అప్పుడు చూద్దాం.
ఇంకా ఇంకా ఉన్నాయి ముందు ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్ అయినా
అంటే మీ నియోజకవర్గం ఎలా ఉంటుందన్న ఇక్కడ?
ఈసారి లోకేష్ గెలుస్తాడు.
లోకేష్ వస్తారా? అంటే ఎందుకన్నా ఆయన ఓడిపోయి ఉన్నారు కదా ఇప్పటికే అసలు.
పోయినసారే గెలవాలన్న. ఆర్కే అంతకుముందు కొంచెం మంచి పనులు చేశారు కదా అని ఆర్కే నమ్మేశారు. ఆర్కే ఈసారి ఏం పట్టించుకోలేదు, మా నియోజకవర్గాన్ని ఏం పట్టించుకోలేదు. మా నియోజకవర్గం కాదు, మా ఏరియా అసలు ఏం పట్టించుకోలేదు. గెలిచినా ఒకసారి కూడా రాలేదు. ఆ కరోనా టైంలో కూడా ఏమైంది ఏంటని కూడా ఒకసారి కూడా రాలే వైసీపీ తరఫున ఎవరు.
అంటే మీకు ఇచ్చిన హామీలు ఎన్ని తీర్చానని చెప్తున్నారు? ఇళ్ల పట్టాలు ఇచ్చారా ఏంటి?
ఇళ్ల పట్టాలు ఏం లేవు అన్న మాకు, ఇళ్ల పట్టాలు లేవు, ఏం లేవు.
ఆ!
మాకు పథకాలు అయితే వస్తున్నాయి, పథకాలు రావాలంటలా, పథకాలు వస్తున్నాయి. కానీ ఈ పథకాలు మాకు వేస్ట్.
అదే.
మాకు పని ఉంటే చాలు, పథకాలు అవసరం.
ఎలా ఉంటది ఈసారి ఎలక్షన్ అనేది?
ఈసారి ఎలక్షన్స్ బాగానే ఉంటాయి అన్న. ఈసారి ఖచ్చితంగా లోకేష్ బాబు గెలుస్తాడు.
అదే.